అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 1 నుంచి శుక్రుడి వల్ల ఈ రాసుల తలరాత మారబోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటే కళల్లో, ఫ్యాషన్ రంగంలో రాణిస్తారు. అంతేకాకుండా సంపదను, ఐశ్వర్యాన్ని, విలాసవంతమైన జీవితాన్ని కూడా శుక్రుడు ప్రసాదిస్తాడు. అటువంటి శుక్రుడు వచ్చే నెల 1వ తేదీ నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి ఆర్థికంగా బాగా కలిసి రానుంది. అంతేకాకుండా అత్యధిక లాభాలు, అధిక ఆదాయాన్ని పొందుతారని పండితులు తెలియజేస్తున్నారు. ఏ ఏ రాసులకు కలిసి రానుంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి వృషభ రాశి. సంపద భారీగా పెరుగుతుంది. ఆస్తులు కలిసి వస్తాయి. బంధువుల నుంచి, స్నేహితుల నుంచి సహకారం అందుతుంది. భారీ మొత్తంలో డబ్బును ఆర్జిస్తారు. సమాజంలో గౌరవం, పరపతి పెరుగుతుంది. వ్యక్తిత్వ ఆకర్షణకు లోనవుతారు. పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళు అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు చాలా గట్టిగా ప్రయత్నించాలి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు శుక్రుడిని, బృహస్పతిని పూజిస్తే వీరికి మంచి జరుగుతుంది. ఇక రెండవ రాశి తులారాశి. ప్రతి పనిలోనూ మంచి విజయాలను నమోదు చేస్తారు. శుక్రుడి ప్రభావంతో విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. చేసే ప్రతి పనిలోనూ లాభాలు ఉన్నాయి. ఏ పని ప్రారంభించాలని అనుకున్నప్పటికీ అది చక్కగా ప్రారంభమై మంచి ఫలితాలను అందిస్తుంది. వీరికి సంపద పెరుగుతుంది. ఇక మూడవ రాశి మకర రాశి. పాత పెట్టుబడుల నుంచి అద్భుతమైన లాభాలను ఈ సమయంలో అందుకుంటారు. కొత్తగా ఉద్యోగాలు పొందాలనుకుంటున్న వారికి ఇది మంచి సమయం. వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. గతం నుంచి ఎదుర్కొంటున్న సమస్యలకు ఈ సమయంలోనే పరిష్కారం అనేది లభిస్తుంది. అందరూ ఆనందంగా ఉంటారు. మిథున రాశి. కొత్తగా ఇంటిని లేదంటే స్థలాన్ని కొనుగోలు చేస్తారు. తండ్రి వైపు నుంచి కానీ భార్య వైపు నుంచి కానీ ఆస్తి కలిసి వస్తుంది. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బాగా బలపడతారు. మీపై ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. ఆ నమ్మకంతో పనులు అద్భుతంగా పూర్తి చేస్తారు. ఊహించని స్థాయిలో ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది.